Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నేను చెప్పే ఈ మాటలు నీకెంతగానో అవసరం, తప్పకుండా నువ్వు విని తీరాల్సిందే అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, జీవితంలో నీకు ఆనందం లేదని ఎప్పుడు కూడా నువ్వు దిగులు పడవద్దు. నీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి నేను సొల్యూషన్ అనేది ఇస్తాను. అలాగే నీ జీవితంలో కూడా సంతోషం తప్పక వస్తుంది. నీకు మంచి రోజులు నీ జీవితంలో ఎక్కడున్నాయి అని అనుకోవద్దు. అలాంటి ప్రశ్నలు నీ మనసులోకి అస్సలు రానివ్వకూడదు. ఒకవేళ అలాంటి ప్రశ్న నీలో ఉంటే దానికి జవాబు నేను ఇస్తాను కదా. నువ్వు సహనంతో ఉన్నావంటే నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది. ప్రతిసారి కూడా నా జీవితం ఇంతే, నాకు ఇంతే, అంతా అయిపోయింది, నాకు ఇంకా ఏం లేదు అని నువ్వు నిరాశ చెందుతూ ఉంటావు. నీ జీవితంలో నాకు ఏదీ రాదు అనే ఒక గందరగోళంలో నీ మనసును స్థిరంగా ఉంచుకున్నావు. ఆ గందరగోళం పక్కన పెట్టి అందులో నుంచి నువ్వు బయటికి రా. నాకు కూడా మంచి రోజులు వస్తాయి, నాకు కూడా మంచి క్షణాలు వస్తాయి, కోరుకున్న ఆశలు కోరికలు అన్నీ తీరుతాయి అని గట్టిగా నమ్ము. ఎలాంటి సమస్యకైనా సరే మనోధైర్యం అనేది ఎంతో ముఖ్యం. పోరాడే శక్తి అప్పుడే దొరుకుతుంది. అప్పుడే నీకు విజయం అనేది కలుగుతుంది. నీవు నమ్మిన నీ దైవం నిన్ను ఎప్పుడు కూడా కాపాడుకుంటుంది. నువ్వు కృంగిపోతుంటే, నువ్వు నాశనం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా కాపాడుకుంటుంది. అలాగే నీ బాబాని నేనే కదా, నీ ఇష్టదైవాన్ని నేనే కదా, నువ్వు నమ్ముకున్న దైవాన్ని నేనే కాబట్టి నిన్ను పతనం అవుతుంటే ఎలా చూస్తూ ఉంటానమ్మా, ఖచ్చితంగా కాపాడుకుంటాను. నా బంగారు భక్తునికి ఇలాంటి కష్టము రాకుండా చూసుకుంటాను. ఎలా అయినా పోనీలే అని ఒంటరిగా వదులుతానా చెప్పు? సర్వాంతర్యామి అయినా నేను నా బిడ్డల్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటూనే ఉంటాను. ఆ భగవంతుడు ఆడించే పాత్రలో సన్నివేశాలే మీరందరూ. ప్రతి ఒక్క పాత్ర ఒక్కొక్క విషయాన్ని పోషిస్తూ అందులో ఎలా నడిపించాలి అనేది, ఆ పాత్రకు జీవం పోయాలి అనేది భగవంతుడి పని. అది నేను చూసుకుంటాను. ఆవేశంలో తీసుకునే ఒక నిర్ణయం ఎప్పుడు కూడా మంచిదిగా ఉండదు. కాబట్టి ఓర్పుతో ఉన్న మౌనం అనేది ఎంతో గొప్పన గొప్పగా ఉంటుంది.
మౌనాన్ని, కష్టంలో సహనాన్ని అంటిపెట్టుకొని ఉంటే నీ సాయి చెప్పిన మాటలు నీకు అర్థమవుతాయి. అప్పుడే ఆ భగవంతుడు నిన్ను అక్కుని చేర్చుకుంటాడు. అంతా మంచే చేస్తారు. కొద్దిగా తగ్గి ఉండు. తగ్గి ఉంటే నువ్వు ఓడిపోయినట్టు కాదు, గెలుపు కొరకు మరో అడుగు ముందుకు వేస్తున్నానని నువ్వు తెలుసుకోవాలి. గెలుపు కోసం మరో అడుగు ముందుకు వేస్తున్నప్పుడు నువ్వు కొంచెం తగ్గినా తప్పులేదు బిడ్డ. పిల్లల్ని తన తల్లిదండ్రులు తప్పు చేస్తే కొట్టినా తిట్టినా వాళ్ళ మంచికే కొరకదా, వాళ్ళు మంచి కోరే తిడతారు, కొడతారు. అలాగని కొట్టారు అని తల్లిదండ్రుల మీద ఎప్పుడైనా కోపగించుకుంటామా? అలాగే ఈ కాలం కూడా నీకు ఓర్పు, సహనం అనేది ఇచ్చింది. అది ఎప్పుడైతే నువ్వు పాటించి నిలుపుకోగలుగుతావో తప్పకుండా విధి అనే ఒక అద్భుతమైన నీకు మంచి మార్పు అనేది ఇస్తుంది. నీ జీవితంలో సంతోషాన్ని నింపే ఒక రోజు అనేది తీసుకొస్తుంది. కాబట్టి ఓర్పు ఎంతో మంచిది. ఆ సహనంతో ఉండి చూడు, అద్భుత మార్పులు చూసి ఆనందమైన జీవితం అనేది నీ. దీనికి మించి నీకేదైనా కష్టం కలిగినప్పుడు, నీకు సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు నా పాటలు కానీ, నా సచ్చరిత్ర కానీ, నా అష్టోత్తర శతనామావళి కానీ నీకు ఏదైనా సరే చదువుకున్నప్పుడు ఎంతో ఉపశమనంగా ఉపశమనంగా ఉండి నీకు వెంటనే నీ సమస్యల నుంచి బయటపడే ఒక దారి అనేది దొరుకుతుంది. అందుకు నేను సహాయపడతాను. నీ మంచి గుణానికి అంతా మంచే జరుగుతుందమ్మా. ఇది తప్పకుండా నేను హామీ ఇస్తున్న మాట. కాబట్టి ఈ సాయి మాట నీకు తప్పకుండా ఎప్పుడైనా అవసరం వచ్చిందంటే నాకు ప్రతి ఒక్క మాట నాతో చెప్పుకో, నేను ప్రతీదీ వింటాను. ప్రతి ఒక్క మనిషి ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. కష్టంలో మాత్రమే భగవంతుణ్ణి కోరుకున్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడేస్తారు అని చెప్పి. కానీ ఒక విషయం మీరు తెలుసుకోవాలి. అది ఏంటి అంటే, కష్టంలో ఉన్నప్పుడు కోరుకుంటేనే భగవంతుడు మీ కోరికలు నెరవేర్చిన ఆ సమస్య నుంచి తప్పించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా భగవన్నామ స్మరణ చేస్తూ, భగవంతుణ్ణి ధ్యానిస్తూ, భగవంతుణ్ణి నమ్ముకున్నప్పుడు అసలు కష్టమే రాకుండా ఉంటుంది కదా. ఈ ఒక్క చిన్న పని, ఈ ఒక్క చిన్న విషయాన్ని మీరు ఎలా మర్చిపోతున్నారు? కాబట్టి ఒక్క కష్టం వచ్చింది, ఒక సమస్య వచ్చింది, ఒక ఇక్కటైన పరిస్థితుల్లో ఇరుక్కున్నాను, అప్పుడే భగవంతుడు గుర్తుకు రాకుండా ప్రతిరోజు కూడా దేవుని ఆధీనంలో నువ్వు ఉండు, దేవుణ్ణి స్మరిస్తూ ఉండు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండు. తప్పకుండా ఆ దేవుడు నీకు కష్టం నీ నీ కంటి చూపు మేరకు కూడా లేకుండా చేస్తాడు. కాబట్టి కష్టం వచ్చినప్పుడే భగవంతుణ్ణి ఆచరించొద్దు. ఇది ప్రతి ఒక్క మానవాళి తెలుసుకో తెలుసుకోవాల్సిన ఒక విషయం. నీ తండ్రి అయిన నేను ఈ విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి కష్టంలోనే కాకుండా ఎల్లవేళ భగవంతుణ్ణి తలుచుకో. తప్పకుండా భగవంతుడు వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటాడు బిడ్డ. అర్థమైంది కదా? నీ శాశ్వత సంతోషానికి ఇదొక్కటే నీకు సహాయపడుతుంది. అర్థం చేసుకుని నడుచుకో, అంతా మంచిగా జరుగుతుంది. దీనికి పైన నీ సాయిని నేను తోడుగా ఉన్నాను కదా, నీ బాబా నీకు తోడుగుండగా నీకు భయం ఎందుకు బిడ్డా చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.